ఇది మాత్రం మనం తప్పకుండా ఆలోచించాల్సిందే. వినండి, చేదు నిజం. ఇది ఒక నిమిషం పడుతుంది, వినటానికి ప్రయత్నించండి. వేశ్య మరియు సినిమా నటి వాళ్ళిద్దరి మధ్య తేడా ఏమిటి అని ఫేస్బుక్లో ఒకరి పోస్టుపై తీవ్రమైన చర్చ జరుగుతున్నప్పుడు ఒక మేధావి ఒక పెద్ద మనిషిని అడిగాడు, మీ అభిప్రాయం ప్రకారం వేశ్య మరియు సినిమా నటి మధ్య తేడా ఏమిటి అని. ఆ వ్యక్తి చెప్పిన సమాధానం కదిలించిందట. ఏమని? దేశంలోని 80% మందిని తన సోదరీమణులను మరియు మన కుమార్తెలను రేపిస్టుల నుంచి రక్షించేందుకు వేశ్య కొన్ని నాణేలకు తన శరీరాన్ని అమ్ముకుని ఆ తోడేళ్ల ఆకలి తీరుస్తోంది. మరి ఒక హీరోయిన్ తన అర్ధనగ్న ప్రదర్శనతో దేశంలోనే 100% రేపిస్టులకు జన్మనిచ్చి మన అక్కా చెల్లెళ్లకు కూతుళ్లకు శరీరాన్ని బయటపెట్టి ఆ అభద్రతా భావాన్ని కలిగించే సమాజానికి జన్మనిస్తోంది. అప్పుడు అనిపించింది ఆ వ్యక్తి చెప్పింది 100% నిజము అని. మరి మీకు?